హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Lavanya. Welcome to Lavanya royal official YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ఈరోజు అయితే కొద్దిగా బీరువాలో అనేది సర్దాల్సిన బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ అయితే మీకు చూపిస్తాను అనమాట. ఎలా పడితే అలా ఉన్నాయన్నమాట. ఈ నడుమన చాలా వర్క్తో నేను ఏ పని చేయలేదు. బీరువాలో బట్టలన్నీ తీసేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీకైతే బట్టలు అయితే చూపిస్తాను, ఏం నవ్వుకోకండి, ఓకేనా? చూసారా, ఇదైతే బీరువాలో ఉన్న పరిస్థితి అనమాట. ఇవన్నీ నీట్గా క్లీన్ చేయాలన్నమాట. ఎంత టైం పడుతుందో తెలీదు, తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది. ఇంకా చూద్దాము. అందులో మా పాప ఒకటి అనమాట. ఇంకా ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నాను అనుకోండి, దాన్ని డిస్టర్బెన్స్ చేయడానికి ఇలా మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తే పని కూడా చేయడానికి. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే శారీస్ అనమాట. ఇంకా ఇవన్నీ శారీస్ అన్నీ ఒక చోట అయితే పెట్టేసేయాలి. ఇవన్నీ డ్రెస్సెస్, వేస్ట్గా ఉన్న డ్రెస్సెస్ అన్నీ తీసేయాలి. ఊరికే వేస్ట్ అన్నీ రెండు మూట్లేమో పైన పెట్టేశాను వేస్ట్ డ్రెస్సెస్ అన్నీ. ఇంక ఇవి కూడా తీసేసి పక్కన పడేయాలన్నమాట. వేసుకునేది లేదు, ఏం లేదు. అండ్ ఇప్పుడు ఉన్న డ్రెస్సెస్ నేను ఏం చేస్తానంటే అస్సలు వాటిని పడేయాలంటే నాకు మనసే రాదనమాట. ఇంకా వేరే ఎవరికైనా ఇద్దామంటే ఎవరు లేరు ఇక్కడ వచ్చేవాళ్ళు కూడా. అదన్నమాట. ఎంత చినిగిపోయినా కూడా, ఎంత ఇదిగా ఉన్నా కూడా భద్రంగా దాచిపెట్టుకోవడమే నా అలవాటు అనమాట. ఇంకా పైన రెండు ఉన్నాయి అక్కడ. ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో బొద్దింకలు అనేవి చాలా అయిపోయాయి. ఇంకా దానివల్ల అయితే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇవన్నీ తీసేసి కింద పడేసి క్లీన్గా నీట్గా అయితే సర్దేయాలి. సర్దేస్తూనే మీకు చూపిస్తూ ఉంటాను. సో వీడియో అయితే చూసారు కదా. రీసెంట్ టైంలో ఏంటంటే చాలా బొద్దింకలు అనేది ఇంట్లోకి వచ్చేస్తూ ఉన్నాయి. అవి ఎలా వస్తున్నాయని కూడా తెలీదు. ఇంకా చాలాసార్లు ఏంటంటే మేము చాక్ పీస్ కూడా పూసాము, అయినా కూడా వచ్చేస్తూ ఉన్నాయి ఇంట్లోకి. అది లేకుండా బీరువాలోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మా పాపతో అయితే బట్టలు మడత పెట్టడం అంటే చాలా పెద్ద కష్టం అనే చెప్పాలి. నేను మడత పెట్టడానికి తను అన్నీ కింద పడేసి ఇది చేయడానికి అనమాట. ఇంకొకటి ఏంటంటే రీసెంట్ టైంలో నేను ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత చాలా వెయిట్ గెయిన్ అయితే అయిపోయాను. ఇంకా పా పిల్లలు పుడితే అంతే కదా, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటాం మనము.
నా డ్రెస్సెస్ అయితే నాకే పట్టడం లేదు.
అలా అయిపోయాను అనమాట. ఇప్పుడు ఇంకా ఏం చేద్దాం, ఇంకా పాప అయితే పాలు తాగుతూనే ఉంది. ఇంకా ఆఫ్టర్ పాలు మానిపించిన తర్వాత ఇంకా మనం ఏదైనా వెయిట్ లాస్ అవ్వడానికి అయితే చూడాలి. ఇంకా ఇది అయితే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను.
పైన
అల్మారిలో ఉన్నవైతే అన్ని శారీస్ అనమాట. ఇంకా ఇవన్నీ మంచిగా క్లీన్గా వాటి వాటి జాకెట్లో వాళ్ళ వాటి వాటి పెట్టేసి ఇంకా మంచిగా క్లీన్ అయితే చేయాలి. ఇంకా నేను ఒక పక్క క్లీన్ చేస్తూ ఉంటే మా పాప అయితే అస్సలు క్లీన్ చేయడానికే వదలడం లేదనమాట. ఇంకా అక్కడ కూడా బొద్దింకలు అయితే ఉన్నాయి. ఇంకా శారీస్ అన్నీ మంచిగా ఇదిలిచ్చేసి ఆ తర్వాత ఇంకా చూసుకుంటూ క్లీన్ చేస్తూ అన్నీ ఒక దగ్గర పెట్టేసి శారీస్ అయితే క్లీన్గా పెట్టేశాను. శారీస్ ఏంటంటే నేను కట్టుకోవడం అయితే లేదు, కానీ తీసుకొని తీసుకొని బీరువాలో పెట్టడం మాత్రం చేస్తూ ఉంటాను. అదేంటో నాకు శారీస్ కట్టుకోవడం రాదు. ఎప్పుడు డ్రెస్సెస్ నైటీసే వేసుకుంటాం కదా. ఇప్పుడు మనం మన మైండ్ అనేది శారీస్ కట్టుకునే అంత ఇదిలో కూడా ఉండదు. పిల్లలతోనే సరిపో మనకి సరిపోతుంది. ఇంకా మన కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ లేకపోతే నైటీస్, నైట్ డ్రెస్సెస్ వేసుకుంటాం అన్నమాట. అలా అయిపోయింది. ఆ శారీస్ అన్నీ చూడంగానే చాలా మెమరీస్గా ఉన్నిందనమాట, మెమొరబుల్గా ఉన్నింది. ఇప్పుడు పలానా వాళ్ళు పనా మనకి శారీస్ అన్నీ అప్పుడప్పుడు మనం తీసుకుని ఉంటాం కదా, ఓ ఈ ఫెస్టివల్ తీసుకున్నాం ఈ ఫెస్టివల్ కానీ మెమొరబుల్గా అనిపించింది. ఇంకా అలాగే చూస్తూ ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాలో ఒక రీల్ చూశాను అనమాట. జాకెట్లో పెట్టి శారీ అనేది ఫోల్డ్ చేశారు. అలా అవుతుందేమో అని చూశాను, నాకు సరిగా రాలేదు. ఇంకా సరే కదా అని చెప్పి నార్మల్గానే శారీలోనే జాకెట్ పెట్టి ఫోల్డ్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా పాప చూస్తున్నారు కదా వీడియోలో ఎలా చేస్తుందో, శారీస్ అన్నీ తొక్కి తొక్కి పెట్టేస్తుంది. ఇంకా అది లేకుండా నా ఫోన్ వేరే ఒక్కొక్కసారి ప్రాబ్లం అవుతూ ఉంటుందన్నమాట. ఇది స్టోరేజ్ ప్రాబ్లము. స్టోరేజ్ అయితే ఫుల్, నేను వీడియో అనేది ఆన్ చేశానులే అని నేను అనుకుంటూనే ఉన్నాను, కానీ వీడియో అనేది ఆన్లో లేదు, ఆఫ్ అయిపోయింది అనమాట. సడన్ టైంలో కొన్ని వీడియో క్లిప్స్ అయితే యాడ్ అవ్వలేదు. నేను ఆన్లోనే ఉంది కదా అనుకునే ఉన్నాను, తర్వాత చూస్తే ఆఫ్లో ఉండింది. మళ్ళీ వెళ్ళి ఆన్ చేశాను అనమాట. అలా అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి నా ఫోన్ అయితే. ఇంక ఇక్కడైతే శారీస్ అయితే కట్టిందే లేదు ఒక్కసారి కూడా, వాటికి ఇంకా బ్లౌజెసే స్టిచ్ చేయలేదన్నమాట. ఎలా ఉందని చూసుకుంటూ ఉన్నాను. నాకు నాకేంటంటే స్మూత్గా ఉన్న శారీస్ కట్టుకోవడం అంటే ఇష్టం, ఇలా రఫ్గా ఉన్న శారీస్ కట్టడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అది నా బేబీ షవర్ ఫంక్షన్కి అయితే ఎవరో పెట్టారనుకుంటాను, అప్పుడు వచ్చిందనమాట. ఇంతకుముందు చూపించాను కదా అది. ఇదైతే మా హస్బెండ్ అయితే నాకు ప్రేమగా అప్పుడు బేబీ షవర్ ఫంక్షన్కి అయితే తీపిచ్చారు, తెలియకుండా తీసుకొని వచ్చారు. చాలా బాగా అనిపించింది, లుక్ కూడా బాగుంది. ఇంకా అదైతే తీపిచ్చారనమాట.
ఇదైతే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేద్దామని అనుకుంటాను, కానీ నాకైతే అస్సలు పాప వల్ల అవ్వడం లేదనమాట. ఎంత ట్రై చేసినా కూడా వ్లాగ్స్ తీసి తీయడానికి అవ్వడం లేదు. అది లేకుండా కొద్దిగా వ్యూస్ అనేది తక్కువగా వస్తున్నాయి. వాటి వల్ల కూడా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్టే రావడం లేదనమాట. చూద్దాం, మన వంతు మనం చేద్దాం, ఏదో ఒక రోజు సక్సెస్ అవుతామనే ఒక హోప్లో అయితే మనం చేస్తూ వెళ్ళాలి. ఏదైనా కూడా ఒక్కసారి వదిలేయకూడదు కదా, మనం ట్రై చేస్తూ ఉంటేనే కదా మనం సక్సెస్ అవుతాం అన్నట్లు నేను చేస్తూనే ఉన్నాను. ఇంతకుముందు ఒక ఛానల్ పెట్టాను, అది కొద్దిగా వేరే వేరే అంటే వ్యూస్ రాలేదన్నమాట. ఇంకా సరే అని ఇంకా ఈ ఛానల్లో కూడా మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ అయితే వేసుకొని చూస్తూ ఉన్నాను అనమాట. నాకైతే అస్సలు ఒక అర్ధం చెయ్యి కూడా ఎక్కడం లేదు, చాలా వెయిట్ గెయిన్ అయిపోయాను నేనైతే. ఎందుకంటే బ్లౌజ్ అయితే అస్సలు రీసెంట్ టైంలో ఒక పాప పుట్టిన తర్వాత కూడా నేను వేసు పాప త్రీ మంత్స్లో ఫైవ్ మంత్స్లో ఉన్నప్పుడు వేసుకున్నాను శారీ. ఇప్పుడైతే అసలు పట్టడం లేదు. నాకైతే చాలా బాధ అనిపించింది, అస్సలు ఒక్కటి కూడా ఎక్కడం లేదే అనేసి. మళ్ళీ దాన్ని కుట్లు విప్పేసి మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇక్కడ అదే ట్రై చేస్తూ ఉన్నాను. చూసిన వెంటనే చాలా బాధ అనిపించింది.
ఇక్కడ మా పాప అయితే నాతో ఆడుకుంటూ ఉందన్నమాట.
ఇంకేం చేద్దాం చెప్పండి.
ఇంకా ఈ ఈ జుట్టుని విరబోసుకునేది పని చేయడం చాలా కష్టం అనేసి ఇంకా ఫ్యాన్ వేస్తే సౌండ్ రాదని చెప్పేసి ఇంకా దానివల్ల ఫ్యాన్ వేయలేదు. దానివల్ల జుట్టునైతే కట్టేసుకుంటూ ఉంటే ప్లక్కర్ తీసుకునేసి ఇవ్వడం లేదు, ఆడుకుంటూ ఉందన్నమాట. ఒక్కొక్కసారి టెన్షన్ అయిపోతుంది, చాలా పనిలో ఉన్నప్పుడు అలా చేస్తే చిరాకు అనిపిస్తుంది. ఇంకా నేనే చెప్పాను అవన్నీ ఎత్తి ఒక్కొక్కటి శారీస్ అన్నీ అని చెప్తే తను ఎత్తిస్తూ ఉందన్నమాట. పని మాత్రం చాలా బాగా చేస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంది మంచిగా.
సో నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీకు నచ్చుతున్నట్లయితే Like చేయండి అండ్ అలాగే మన ఛానల్ అయితే Subscribe చేసుకోండి.
అది ఇదని చెప్తూ ఉంటుందన్నమాట.
Like చేయడం వల్ల అయితే మన వీడియోస్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాయి. మా వీడియోస్ అయితే నీ మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఇంకా ఈ శారీ వచ్చేసి దీపావళి టైంలో ఏమో హస్బెండ్ తీపిచ్చారనమాట. ఇది కూడా బాగుంది, రామర్ గ్రీన్ కలర్ అనమాట, చాలా బాగుంది. గ్రీన్ విత్ పర్పుల్ టైప్లో బ్లౌజు. అప్పుడు బాహుబలి హ్యాండ్స్ అనేది కొద్దిగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇంకా హ్యాండ్స్ పెట్టుకొని అయితే బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను, అదన్నమాట. నా శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి.
ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే బూస్టప్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ సర్ది పెట్టేసరికి నాకైతే చాలా టైమే పట్టేసింది. ఇంక ఇక్కడైతే సర్దేసిన తర్వాత మీకు వీడియోస్ వీడియో అనేది షూట్ చేశాను, ఎలా ఉందో చెప్పండి. ఇంకా నాకు అవసరం లేనివన్నీ ఒక మూట కట్టి పక్కన అయితే పెట్టేశాను. ఇవైతే డైలీ యూస్కి అప్పుడప్పుడు ఎక్కడైనా వెళ్ళినప్పుడు వేసుకునేవన్నమాట. ఇవి ఈ కింద అల్మార్లో వచ్చేసి డైలీ యూస్ బట్టలు. ఇంకా మధ్యలో అయితే మా హస్బెండ్ అనమాట. నా దానికంటే మా హస్బెండ్ చాలా తక్కువ ఉంటాయన్నమాట. అయ్యో ఇంకా అదైతే అవన్నీ శారీసే. వీడియో అయితే ఇంతేనండి.